ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన Srisailam లో dasara ఉత్సవాలు నేత్రశోభితంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆదివారం శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారు భక్తులకు కుష్మాండ దుర్గగా సాక్షాత్కరించారు. ఆలయ ప్రాంగణంలోని ప్రత్యేక వేదికపై kushmanda durga అష్టభుజదేవిగా కొలువుదీరారు. అమ్మవారి నామస్మరణలను కీర్తించిన అర్చకులు కుంకుమార్చన, పుష్పార్చనలు నిర్వహించారు. అనంతరం అక్క మహాదేవి అలంకార మండపంలో ఉత్సవమూర్తులను kailasa వాహనంపై కొలువు తీర్చారు. ఉభయ దేవాలయాల అర్చకులు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ గ్రామోత్సవానికి తీసుకువచ్చారు. ఈవో డి పెద్దిరాజు దంపతులు నారికేళాలు, మంగళహారతులు సమర్పించారు. అనంతరం ప్రధాన పురవీధుల్లో kailasa వాహనంపై స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమిచ్చారు. గ్రామోత్సవంలో కళాకారుల నృత్యాలు ఆకట్టుకున్నాయి.
ప్రకాశాయే నమః. ఓం ఋషిగణ ప్రార్థాయిన్యే నమః. ఓం బ్రహ్మాదిసుర పూజితాయే నమః.